Hello everyone, welcome to Indian Travel Guide. ఇప్పుడు మీరు చూస్తున్నారండి కాశీ విశ్వనాథుడి గేట్ నెంబర్ ఫోర్ అండి. ఈ వీడియో ఏంటంటే కనుక కాశీ మనం వెళ్ళామనుకోండి, స్పర్శ దర్శనం మాత్రం ఖచ్చితంగా మనం దర్శనం చేసుకోవాలనుకుంటాం, అదే కదా మెయిన్. కానీ చాలామంది స్పర్శ దర్శనాన్ని ఎలా చేసుకోవాలి, ఏ టైంలో వెళ్ళాలి, అసలు నిజంగా స్పర్శ దర్శనం మిస్ అయితే ఏం చేయాలి అని ఆలోచనలు ఉంటాయి కదండి. వాటన్నిటికీ మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. నేను చెప్పిన విధంగా చేస్తే కాశీలో స్పర్శ దర్శనంతో పాటు ఇంకా చాలా చాలా అండి. ఎందుకంటే ఇన్ని గేట్లు ఉన్నాయి, అట్లాగంటే ఏ గేట్ నుంచి వెళ్తే ఎలాంటి అనుభూతి కలుగుద్ది, అలాగే ఏంటంటే కాశీలో దర్శనం పేరుతోటి ఎలా బురిడి కొట్టిస్తారు, నన్నే బురిడి కొట్టించారు, ఎవరి దాకా ఎందుకు చెప్పండి. అలాగే ఏంటంటే కనుక ఆ కాశీలో స్పర్శ దర్శనానికి మనం ఎక్కడ తీసుకోవాలి అఫిషియల్గా, ఆ అఫిషియల్గా ఎక్కడంటే కనుక నేను చెప్తానంటే విశ్వనాథ ట్రస్ట్ అంటే ఆలయం సంబంధించిన ఆలయం వాళ్ళ ప్రత్యేకమైన కౌంటర్ ఉందండి. అది చాలా చాలా దగ్గర. ముందేంటంటే ఆ విశ్వనాథ కౌంటర్కి ఎలా వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది జంగంవాడి మఠం. ఎవరైనా సరే కాశీలో జంగంవాడి మఠం అంటే అసలు ఆలోచించక్కర్లేదు. అక్కడి నుంచి జస్ట్ ఒక రెండు నిమిషాలు నడిచారనుకోండి నంది సర్కిల్ వస్తుంది. నంది సర్కిల్ కూడా తెలుసు కదా, తెలియదేముంది. నంది సర్కిల్ నుంచి ఇటు సైడ్ వెళ్తే కనుక ఈ సైడ్ నుంచి వెళ్ళామనుకోండి దశాశ్వమేధ ఘాట్ వస్తుంది. అక్కడే కదా గంగాహారతికి మనం వెళ్ళేది. కానీ అలా కాకుండా మీరు జంగన్వాడి నుంచి మీరు స్ట్రైట్గా వెళ్తే కనుక, అంటే నాలుగో నెంబర్ గేటు, అంటే విశ్వనాథ మందిరానికి నాలుగో నెంబర్ గేటు ఉంటుంది కదా, ఆ గేటు వైపుగా మీరు వెళ్తే మీరు ఆ విశ్వనాథ మందిరం దాకా కూడా వెళ్ళొద్దండి, జస్ట్ మధ్యలో ఉంటుందండి శ్రీ కాశీ విశ్వనాథ టెంపుల్. ఏమండి ఇక్కడండి అనేక హారతులు కావచ్చు, అభిషేకాలు కావచ్చు, ఏమైనా సరే అన్నీ ఇక్కడ తీసుకోవచ్చండి. ఏమంటే రుద్రాక్షలు కొనాలనుకోండి, ఒరిజినల్గా ఆలయం వాళ్ళే అమ్ముతారు. మీరు బయట అక్కడ ఇక్కడ చూసి అవే అనుకొని మోసపోవద్దు, ఇబ్బంది పడద్దు. ఖచ్చితమైన నమ్మకం ఉండాలి కదా. చెప్పే కదా, నంది సర్కిల్ నుంచి నాలుగో నెంబర్ గేటు మధ్యలో ఉంటుందండి. ఏమంటే నేను ఇంకో విషయం చెప్తాను, మీరు ఆ బోర్డు చూస్తూ ఉండండి. ఈ హారతులు ఇవన్నిటిలో కూడా ఏమంటే మీరు ఏ గేట్ నుంచి వెళ్ళినా కానీ దర్శనం ఒకటే, తేడా ఉండదు. కా కాకపోతే నాలుగో నెంబర్ గేట్ వైపు వెళ్తే కనుక అద్భుతమైన విగ్రహాలు ఉన్నాయి. మీరు ఒకవేళ ఏ గేట్ నుంచి వెళ్ళినా సరే ఎగ్జిట్ అయ్యేటప్పుడు నాలుగో నెంబర్ గేట్ వైపు రండి, చాలా చాలా బాగుంటుంది. అనేక విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, స్పర్శ దర్శనం నుంచి కూడా నేను చెప్తున్నాను కదండి. స్పర్శ దర్శనం ఏంటంటే కనుక మీకు మామూలుగా ఏ మూడున్నరకు నాలుగింటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏమవుద్దంటే అది ఎలా దాదాపు దొరక్కపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక ఈ కాశీ విశ్వనాథ్ సంబంధించిన ట్రస్ట్ ఉంది కదండి, ఈ ట్రస్ట్ దగ్గర ఏం చేస్తారంటే సప్తఋషి హారతి కానీ మంగళహారతి కానీ టికెట్ తీసుకోండి. ఏ రోజుకుంటే ఆ రోజు తీసేసుకోండి, చక్కగా సంతోషంగా హ్యాపీగా వెళ్ళిపోండి. నేను చెప్పాను కదా, మీరు ఏ గేట్ నుంచైనా వెళ్ళండి, శుభ్రంగా వచ్చేటప్పుడు మాత్రం నాలుగో నెంబర్ గేట్ నుంచి ఎగ్జిట్ అవ్వండి. అద్భుతమైన ఆనందాన్ని అక్కడ ఒక ప చక్కగా ఫోటోలు తీసుకోవచ్చు. అన్నీ అద్భుతంగా ఉంటాయి. క్యాంటీన్ ఉంటుంది, బాగా ఉంటుంది. ఈ రెండు మీరు రెండింటిలో ఏదో ఒకటి తీసుకున్నారనుకోండి, మీకు స్పర్శ దర్శనం అనుమానం లేకుండా అవుతుంది. అట్లాగే ఏంటంటే కనుకంటే ఇక్కడ చాలా చాలా ఉన్నాయి. చూసారు కదా, ఆ బోర్డు మీద ఒకసారి చూడండి. నేను ఎక్కువసేపు నేను నుంచోబెడతాను, ఎక్కువసేపు నేను చూపిస్తాను, మీకు అర్థం అవుద్ది. ఐదుగురు వెళ్ళొచ్చు, పదకొండు మంది వెళ్ళొచ్చు. అట్లాగే ఏంటంటే మీరు దేవస్థానంలో మీరు ఏంటంటే కనుక అండి, మీరు ఒక రుద్రాభిషేకం ఉంటుందండి. స్పర్శ దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చారనుకోండి, స్పర్శ దర్శనం ఉంటుంది. లోపల కెమెరా ఎలా లేదండి, రుద్రాభిషేకం జరుగుద్దండి. నాలుగు వందల యాభై రూపాయలండి. అద్భుతంగా ఉంటుంది. కూర్చొని పూజ చేయించుకోవచ్చు. ఆలయంలో ఏంటంటే అన్నపూర్ణ దేవాలయం కానీ, మహాలక్ష్మి దేవాలయం కానీ, కేదార్ దేవాలయము, అట్లాగే హనుమంతుడు ఆలయం, అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు చాలాసేపు టైం కేటాయించండి. అట్లా రుద్రాభిషేకాన్ని టికెట్ ఎలా తీసుకోవాలనుకుంటారేమో, అసలు మీరు ఏం ఆలోచించక్కర్లా. స్పర్శ దర్శనం అయిపోయిన తర్వాత వస్తే లోపలే కౌంటర్ ఉంది, రుద్రాభిషేకాన్ని టికెట్ ఇచ్చేస్తారు, లోపలే ఇచ్చేస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి స్పర్శ దర్శనం గురించి ఏమాత్రం ఆలోచించొద్దండి. మీరేమన్నా వెళ్ళగలేరనుకోండి, శుభ్రంగా మీరు మామూలుగా ఫోర్ థర్టీకి వెళ్తారు, వన్ అవరేనండి. కాకపోతే ఏంటంటే అనేక విఐపి దర్శనాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అందాక రాకపోతే మీరు డిసప్పాయింట్ అవుతారు. అలా అవ్వకూడదని నేను చెప్తున్నాను. శుభ్రంగా నేను చెప్పే కదా, మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఎలా అనుకున్నా సరే నంది సర్కిల్ నుంచి నాలుగో నెంబర్ గేట్ మధ్యలో ఉంటుందండి ఈ దేవస్థానం, విశ్వనాథ టెంపుల్. ఈ ట్రస్ట్ అంతా చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఏమంటే ఒరిజినల్ ప్రసాదాలు కూడా ఇక్కడే అమ్ముతారండి. మీరు ఎక్కడన్నా బయట కొనుక్కొని ఆ బొట్లో ఇచ్చి కొనుక్కొని అదే కాశీ ప్రసాదం అని చెప్పి ఆ లడ్లు తీసుకొచ్చి దయచేసి ఎవరికి ఇవ్వద్దు. ఇక్కడ కొనేదే, ఇక్కడ మీరు తీసుకున్నదే కాశీ ప్రసాదం. అట్లాగే ఏంటంటే ఇక్కడ రుద్రాక్షలు, చాలామంది కాశీకి వచ్చిన తర్వాత రుద్రాక్షలు, జపమాలలు ఇవన్నీ అంటారండి. కానీ మీరు ఇట్లాంటివన్నీ చూస్తారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ట్రస్ట్లోనే అమ్ముతారు. అవి కొన్నారనుకోండి ఒక సంతృప్తి. అట్లాగే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి చూసారా, ఇవి ఇక్కడ ఏమైనా తీసుకోండి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ సోలాలు ఇలాంటివి ఉన్నాయి అనుకోండి, ట్రైన్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మీరు ఫ్లైట్లో వస్తుంటే ఆ సోలాలు లాంటివి, కత్తులు లాంటివి అట్లాంటివి తీసుకెళ్తే చెక్కింగ్లో ఇబ్బంది పడతారు, అది తీసి పక్కన పెడతారు, అవి మీ వరకు రావు. చూసారు కదా, అన్నీ కూడా అక్కడ ఏంటంటే యాక్చువల్గా నన్ను వీడియో తీయొద్దు అన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తే ఏం చేశారు అంటే కనుక మీరు ఫొటోస్ తీసుకోండి అన్నారు. చూసారు కదా అక్కడ అన్నీ ఎన్ని ఉన్నాయో జపమాలలు ఇవన్నీ కూడా ఊరికే బయట ఒక యాభై రూపాయలకి వంద రూపాయలకి వస్తుందని చెప్పి వాళ్ళు ఏదో నీళ్ళల్లో వేసి ఇట్లా చూపించేసి ఇవన్నీ చూసి ఊరికే చేయొద్దు. ఎక్కడైతే జెన్యూనిటీ ఉందో ఆ జెన్యూనిటీ తీసుకున్నారనుకోండి, ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కూడా మీరు మనస్ఫూర్తిగా ఎన్ని సంవత్సరాలైనా ఎంతైనా ఎస్ ఇది కరెక్ట్ అని చెప్పి నమ్ముతారు. మీరు ఏదైనా జపం చేసినా పుణ్యం పురుషోత్తమం అన్నమాట. చూసారు కదా ఎలాంటి అద్భుతమైన రుద్రాక్షలు అక్కడ ఉన్నాయో, అవి అడగండి. ప్రతిదీ కూడా అది ఏంటనే విషయం ప్రతిదీ మీకు చక్కగా వివరించి చెప్తారు. ఈ విశ్వనాథ ట్రస్ట్లో కూడా మొత్తం మీరు తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది రెండో నెంబర్ గేట్ అండి. శుభ్రంగా శీఘ్ర దర్శనానికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చాలా చాలా షాపులు ఉంటాయండి. వాళ్ళందరూ ఏంటంటే మనం పిలిచేసి దర్శనం శుభ్రంగా పంపించేస్తామండి, స్పెషల్ దర్శనం అండి, మాకు స్పెషల్ దర్శనానికి ఒక్క రూపాయి కూడా అక్కర్లేదండి, మేము తీసుకోవాలంటే తీసుకోమంటే మా దగ్గర ప్రసాదాలు కొనండి చాలు అంటారు. శుభ్రంగా ఫోన్లు అవన్నీ పెట్టుకుంటారు.
లాకర్లో కీ ఇస్తారు, కీ జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు ఎక్కడ కీ పెట్టుకున్నా ఏం చేసినా సరే మీరు గుర్తు పెట్టుకోండి. ఎక్కడైతే మీరు లాకర్లో పెట్టుకున్నారో ఆ లాకర్ యొక్క ఫోటోని తీసుకోండి, ఆ షాప్ ఫోటో తీసుకోండి, ఎన్నో నెంబర్కి ఏటో గుర్తు పెట్టుకోండి. ఏమంటే కాశీలో అనేకమైన ఇరుకు సందులు అభిమన్యుడు కూడా అభిమన్యుడు అర్జునుడు కూడా పద్మవ్యూహాన్ని ఛేదించారేమో తప్ప నుంచి మన వల్ల కాదనమాట. అట్లుంటుంది మరి. కాబట్టి ఏంటంటే కనుక ఖచ్చితంగా మీరు మీ ఫోన్ పెట్టుకోవచ్చు, మీరు వాల్యుబుల్స్ పెట్టుకోవచ్చు. ఆ లాకర్లో మాత్రం ఫోటో తీసుకొని ఏ గేటో గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఏంటంటే కనుక ఇక్కడ ఏం చేస్తారంటే అంటే మేము పంపించేస్తాం మీకు ఎందుకంటారు, శుభ్రంగా బొట్టేస్తారు, ఏయో ఇస్తారు. అవన్నీ తీసుకెళ్ళిన తర్వాత ఒక లైన్ చూపిస్తారు, అక్కడ చూపించి చలో చలో ఏదో చూపిస్తారు ఇట్లా అంటారు. మనం ఏమనుకుంటామంటే ఏదో సైగ చేసి మన ఏదో ప్రత్యేకమైన దర్శనంలోకి పంపిస్తున్నారేమో అనుకుంటాం. నేను కూడా అలాగ పట్టుకొని ఏం చేశానంటే శుభ్రంగా ఓహో మనకి భలే దొరికాడు, శుభ్రంగా వెళ్ళిపోతున్నాను దర్శనానికి, అందులో స్పెషల్ దర్శనం, అలా వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడమే అనుకున్నా. అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళు, ఇలా చూసేసి ఇట్లా అన్నారు. ఏంటో నాకు అర్థం కాల. లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమైంది వాడు ఏం చేశాడు అంటే కనుక మళ్ళీ నేను ఏదో గొడవ చేస్తానేమో అని చెప్పేసి దర్శనానికి ఏం తీసుకోవట్లేదు, ఈ బుట్టకే నేను డబ్బులు తీసుకుంటానని చెప్పాడు. చూడండి ఎంత లౌక్యమో. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే అది ఫ్రీ దర్శనం, ఫ్రీగా దర్శనం అంటారే, అది ఎవరైనా వెళ్ళొచ్చు. ఆహా ఎంత స్కామ్రా నిజంగా అనుకున్నాను. కాబట్టి దయచేసి అలాంటి స్కాముల్లో కూడా మీరు అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎంకరేజ్ చేయొద్దు. నేను కూడా పొరపాటు చేశాను, నేను ఒప్పుకుంటున్నాను. ఏదో ఆ టైంలో తిరిగి తిరిగి నేను సరే అన్నాను. అలాంటి మీరు చేయొద్దు, ఊరికి నష్టపోవటం తప్ప. శుభ్రంగా విశ్వనాథ ట్రస్ట్కి వెళ్ళిపోయి చక్కగా చెప్పా కదా, రెండు రెండు ఆ రెండిట్లో ఏదో ఒకటి మంగళహారతి కానీ లేదా సప్తఋషి హారతి కానీ తీసుకున్నారనుకోండి, స్పర్శ దర్శనం చక్కగా అయిపోతుంది. అలాగేంటంటే కనుక నేను ఈ కాశీ గురించి ప్రతి విషయము, ప్రతి టెంపుల్, ప్రతిదీ ప్రతిదీ కూడా ఈ కాశీ ట్రావెల్ సిరీస్లో మీకు చెప్పబోతున్నానండి. ఫస్ట్ ఈ వీడియో చూసేసేయండి, తర్వాత నెక్స్ట్ నుంచి వీడియో మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. వచ్చే వీడియోస్ అన్నీ కూడా కాశీ గురించి ఉంటే మీరు కాశీ వెళ్ళినప్పుడు వసతి కావచ్చు, food కావచ్చు, అసలు గంగాహారతి కావచ్చు, అసలు క్రూజు, అద్భుతమైన గంగా నదిలో క్రూజు అసలు గవర్నమెంట్ వాళ్ళది ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. అట్లాంటివన్నీ కూడా మొత్తం వివరంగా చెప్తాను. నెక్స్ట్ వీడియో ఏం చేద్దాము, నెక్స్ట్ ప్రతిదీ కూడా వన్ బై వన్ కాశీ గురించి వరుసగా సిరీస్ వరుసగా వీడియోస్ వస్తాయండి. ఫస్ట్ ఏంటంటే ఒక లైక్ చేయండి.